Breaking news చూస్తున్నాం. Hyderabad Metro రైల్ సేవలకు మరోసారి అంతరాయం ఏర్పడింది. ఇవాళ ఉదయం అమీర్పేట్ హైటెక్ సిటీ మార్గంలో Metro రైలు రెండు గంటలు ఆలస్యంగా నడిచాయి. ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు హైటెక్ సిటీ నుంచి అమీర్పేట్ వైపునకు Metro రైలు రాలేదు. మరోవైపు జూబ్లీహిల్స్ Metro స్టేషన్లో ఒక రైలు ఆగిపోయింది. ఆఫీసులకు వెళ్లే సమయం కావడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కాగా సిగ్నలింగ్ వ్యవస్థలో సాంకేతిక సమస్య కారణంగా రైలు ఆలస్యంగా నడిచినట్లు Hyderabad Metro అధికారులు వెల్లడించారు. సమస్యను పరిష్కరించామని, రాకపోకలు యథావిధిగా సాగుతున్నాయని తెలిపారు. ప్రయాణికులకు కలిగిన అసౌకర్యానికి చింతిస్తున్నట్లు చెప్పారు. కాగా గతంలోనూ Metro రైల్ సర్వీసులకు పలుమార్లు అంతరాయం ఏర్పడింది. అంతరాయాలు ఎక్కువగా ఉదయం ఆఫీస్ వేళలో ఏర్పడుతుండటంతో నగరవాసులు ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా హైటెక్ సిటీ వైపు రూట్స్లో రైలు ఆలస్యం అవుతుండటంతో IT ఉద్యోగులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Hyderabad Metro రైల్ సేవలకు మరోసారి అంతరాయం ఏర్పడింది. ఇవాళ ఉదయం అమీర్పేట్ హైటెక్ సిటీ మార్గంలో Metro రైలు రెండు గంటలు ఆలస్యంగా నడిచాయి. ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు హైటెక్ సిటీ నుంచి అమీర్పేట్ వైపునకు Metro రైలు రాలేదు. మరోవైపు జూబ్లీహిల్స్ Metro స్టేషన్లో ఒక రైలు ఆగిపోయింది. ఆఫీసులకు వెళ్లే సమయం కావడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కాగా సిగ్నలింగ్ వ్యవస్థలో సాంకేతిక సమస్య కారణంగా రైలు ఆలస్యంగా నడిచినట్లు Hyderabad Metro అధికారులు వెల్లడించారు. సమస్యను పరిష్కరించామని, రాకపోకలు యథావిధిగా సాగుతున్నాయని తెలిపారు. ప్రయాణికులకు కలిగిన అసౌకర్యానికి చింతిస్తున్నట్లు చెప్పారు. కాగా గతంలోనూ Metro రైల్ సర్వీసులకు పలుమార్లు అంతరాయం ఏర్పడింది. అంతరాయాలు ఎక్కువగా ఉదయం ఆఫీస్ వేళలో ఏర్పడుతుండటంతో నగరవాసులు ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా హైటెక్ సిటీ వైపు రూట్స్లో రైలు ఆలస్యం అవుతుండటంతో IT ఉద్యోగులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.